ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి హైదరాబాద్లో ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ అయితే కనుక మొదలైపోయాయి. గణేష్ నిమజ్జనం సందర్భంగా రేపటి అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 30 నుంచి అండి. ఈరోజు ఇంకా సెప్టెంబర్ 5 వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అయితే అమల్లో ఉంటాయని హైదరాబాద్ పోలీసు ఉన్నతాధికారులు ప్రకటించారు. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి అర్ధరాత్రి వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని తెలిపారు. చూస్తే ఎన్టీఆర్ మార్గ్, పీపుల్స్ ప్లాజా, అలాగే పీవీఎన్ మార్గ్ వద్ద విగ్రహ నిమజ్జనం కోసం అయితే కనుక ప్రత్యేక జోన్లు ఏర్పాటు చేశారు. అలాగే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల 40కి పైగా నిమజ్జన ఘాట్లను సిద్ధం చేశారు. సెయిలింగ్ క్లబ్ జంక్షన్, పీవీ విగ్రహం, తెలుగు తల్లి junction, DBR mills, Kavadiguda, X road, అలాగే నల్లగుట్ల బ్రిడ్జ్, బుద్ధ భవన్ ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపులు అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు. ట్రాఫిక్ మార్గదర్శకాలు చూస్తే Tank Bund, NTR Marg, Necklace road ప్రాంతాల్లో అవసరాన్ని బట్టి ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తామని పోలీసులు తెలిపారు. ఇక లిబర్టీ, ఖైరతాబాద్, సికింద్రాబాద్, పంజాబ్ గుట్ట వైపు నుంచి వచ్చే వాహనదారులందరూ కూడా ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించాలని సూచించారు. ఇక Kavadiguda, Begumpet, minister road, Telugu Talli flyover మీదుగా ట్రాఫిక్ మళ్లింపు అయితే జరుగుతుంది. ఎమర్జెన్సీ వాహనాల కోసం ప్రత్యేక లేన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాట్లు చేశారు. హుస్సేన్ సాగర్ పరిసర ప్రధాన రహదారుల్లో వేలాది మంది పోలీసు సిబ్బందిని మోహరించారు. సీసీ కెమెరాలు కంట్రోల్ ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ నుండి నిరంతరం పర్యవేక్షణ కొనసాగుతుంది. ట్రాఫిక్ నియంత్రణ కోసం డ్రోన్లను కూడా వినియోగిస్తున్నారు. గణేష శోభాయాత్రలో శాంతి భద్రతలు కాపాడేందుకు క్యూఆర్ టీమ్స్, అలాగే స్వాట్ కమాండర్స్, she టీమ్స్ని కూడా రంగంలోకి దించారు. ఇక ప్రజలకు కూడా కొన్ని సూచనలు చేశారు. నిమజ్జన ప్రాంతంలోకి అనవసరంగా వాహనాలు తీసుకురాకుండా ఉండాలని, సాధ్యమైనంత వరకు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వాడాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఇక పెద్ద విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు ముందుగా అనుమతి తీసుకోవాలని నిర్వాహకులు సూచించారు. భద్రతా కారణాల దృష్ట్యా నిమజ్జన సమయంలో మద్యం సేవించి రాకూడదని, ఎవరైనా గందరగోళం కనుక సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.